లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు. జనవరి ఇరవై ఆరవ తారీఖు. తప్పుడు తలంపులను పెరికివేయుట. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. యేసు ద్వారా మనము దేవుని గ్రహించగలము. దేవుని యొక్క గొప్ప గుణలక్షణములన్నీ యేసునందు గుప్తమై ఉన్నవి. అనంతమైన ఆయన లక్షణాలలో కొన్నింటిని మాత్రమే అర్థం చేసుకుంటావు. అనంతమైన మనసును సంధించగలిగేది ప్రార్థన అనడి పరిమిత మనసు మాత్రమే. మోషే మరియు యెషయా తమ అవసరతల నిమిత్తం ఆ అనంతమైన మనస్సు ద్వారా చూచారు. దేవుని వాక్యము శుద్ధీకరణ చేయునది. మారు మనసు పొందకముందు నాటబడిన విత్తనాలతో మన మనసు నిండి ఉంటుంది. ఇప్పుడు నీళ్లు పోయడం వలన అవి మొలకెత్తుతాయి. కలుపు మొక్కలను నీవు పెరికివేయాలి. లేకపోతే దేవునినే ఎదిరించే శక్తిగా మనసు మారుతుంది. నిస్సహాయ స్థితిలో ఒక యవ్వన విధవరాలిపై ఒక వ్యక్తి జాలి కలిగి ఉండేవాడు. సాతాను అతని మనసులో చెడు తలంపు పెట్టాడు. నిస్సహాయులకు సహాయపడుటకు దేవునికి ఆయన ప్రణాళికలు కలవు. కనబడని తెలియబడని విధముగా దేవుడు కార్యము జరిగిస్తాడు. అయితే ఇతడు తన మనసులో ఈ చెడు తలంపును లోతుగా పెరగనిచ్చాడు. ఒంటరిగా ప్రార్థించుటకు వెళ్ళినప్పుడు దేవుడు అతని మనసును లోతుకు త్రవ్వి అతని చెడు తలంపేమిటో తెలియజేశాడు. అతడు ఆ కలుపును పెరికివేశాడు. కలుపు తీసే కార్యములుండాలి. దేవుడు నాటుతాడు, సాతాను కూడా నాటుతాడు. కనుక హృదయాన్ని పరిశీలించుకోవడానికి చాలా ఎక్కువ ప్రార్థనా సమయాలు కలిగి ఉండాలి. మొట్టమొదట పరిశుద్ధతలో ఎదుగుము. నీ జీవితంలోని పాత పొరలన్నీ ఒకదాని తర్వాత ఒకటి పెరికివేస్తాడు. దేవుని కాని తలంపులను ఆయన తీసివేస్తాడు. ధనాశను సమూలంగా పెరికివేస్తాడు. లేకపోతే ఒక దినాన దాని ముఖం అది తిరిగి బయటపెడుతుంది. ఎలాగో దేవుడు నా లోకాశలను చంపివేసినాడు గనుక ఇప్పుడు నేను డబ్బును నమ్మను. ఆయన రాజ్యము కొరకైన నా కోరికను దేవుడు నెరవేర్చాడు. దేవుని రాజ్యమును కట్టాలని నీవు ఉద్దేశిస్తే డబ్బు నీ వెనుక వస్తుంది. వ్యర్థత్వంలో నీ జీవితాన్ని వృధా చేయవద్దు. గుణమనే ఐశ్వర్యమును సమకూర్చుకో.
నేనెన్నడూ మంచి వస్త్రాలచే అలంకరింపబడలేదు. బట్టలను నేనెప్పుడూ ప్రేమించలేదు. నీకు వస్త్రాలు కావాల్సి వస్తే దేవుడు వాటిని ఇస్తాడు. మోహము ద్వారా వచ్చే కలుషిత క్రింది మెట్టుకు సంబంధించినది. కొన్నిసార్లు క్రింది మెట్టు విషయాలే నిన్ను కష్టపెడతాయి. నీవు పోరాడాలి. భక్తి సంబంధ అలవాట్లను వృద్ధి చేసుకొనుట అనునది భక్తికి అవసరమైనది. ఆ విధంగా ఇతరులకు క్రీస్తును చూపుతావు. దేవుడు నిన్ను కాపాడుతాడు. ఇతరులలో ఒప్పుదలను నీ జీవితం తేగలిగినదా? ఫలించని క్రైస్తవ జీవితము నీకు ఉండకూడదు. నీవు తప్పక ఫలములు ఫలించాలి. ఎన్ దానియేలు గారు.